నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈ రోజు నుంచి మనకి ధనుర్మాసం మొదలైందండి. అంటే ఈ 16వ తారీఖు నుంచి 16 డిసెంబర్ 24వ సంవత్సరం నుంచి మనకి ధనుర్మాసం అనేది మొదలైందనమాట. ఈ ధనుర్మాసం అనేది ఏంటి అని అంటే పండగ నెల పడుతుంది అని అంటూ ఉంటారు కదా. అలాగే సంక్రాంతి పండగ నెల పట్టేటప్పుడు మనకి ధనుర్మాసం మొదలైన దగ్గర నుంచి కూడా ఆ నెలంతా కూడా చాలా అంటే చాలా శక్తివంతమైన రోజులుగా మనం పూజలు చేస్తూ ఉంటాం. అంటే అందరిళ్లల్లో అండి కళ్ళాపు జల్లి చక్కగా ముగ్గులు వేయటం. ఎందుకు ముగ్గులు వేస్తూ ఉన్నాం? అమ్మవారిని ఆహ్వానించడం కోసం. మన ఇంటికి చక్కగా అష్టైశ్వర్యాలు సిద్ధించాలి, చక్కగా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అని చెప్పి మనం చక్కగా ముగ్గులు వేసుకోవటం అలా చేస్తూ ఉంటాం. అసలు ధనుర్మాసంలో చేయవలసిన పని అనేది ఇంకోటి కూడా ఉందండి. అది ఏంటి, ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరినీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈ రోజు నుంచి అంటే ఈరోజు సోమవారం నుంచి సోమవారం 16వ తారీఖు డిసెంబర్ నెల నుంచి మనకి పండగ నెల పట్టినట్టేనండి. అందువల్ల ఈ రోజు నుంచి కూడా నిజంగా మన అందరము కూడా చక్కగా ఇంటికి ముందు ముగ్గులతో మనం అలంకరిస్తూ ఉంటామండి. ఆ ముగ్గులు కూడా ఇంతకు ముందు రోజుల్లో అయితేనండి పేడతో కలిపి పేడ కళ్ళాపులు జల్లుతూ చక్కగా ముగ్గు వేస్తూ ఉండేవాళ్ళు. చక్కగా పచ్చదనం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్కి చక్కగా అపార్ట్మెంట్స్ అయిపోయినాయి అందరికీ కూడా. అందువల్ల ఎవ్వరూ కూడా అంత పేషెన్సీతో మనకి చేయడం అనేది చాలా కష్టంగా ఉండడం వల్ల, కానీ ముగ్గులు అనేది ఇప్పటి రోజుల్లో కూడా చాలామంది ఇంట్రెస్ట్గా పెడుతూ ఉన్నారండి. అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కూడా అండి, అక్క మాది సొంత ఇల్లు కాదు, మేము ముగ్గు పెట్టడానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు కూడా అండి, చక్కగా మీరు వేసే ముగ్గులలో 3 tips అనేది కనుక మనం పాటిస్తే నిజంగా లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకుంటారండి. ఎప్పుడు కూడా అండి జనవరి మాసం రాగానే ఫస్ట్ వచ్చే పండగ ఏంటి అని అంటే కొత్త సంవత్సరం రాగానే మనం చేసే పండగ సంక్రాంతి అండి. ఆ సంక్రాంతి రోజుల్లో చక్కగా వ్యవసాయం పంటలు బాగా పండాలని మనం ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ మన జీవితంలో కొత్త మార్పులు రావాలి అని మనం చేసుకునే చక్కగా మంచి పండగ, శక్తివంతమైన ఒక పండగ ఏంటి అని అంటే ఆ పండగని మనం ఆహ్వానించేది ఎలా ఆహ్వానిస్తున్నాం, చక్కగా రంగురంగుల ముగ్గులు వేస్తూ ఆహ్వానిస్తూ ఉంటామండి. అలా ముగ్గులు వేసేటప్పుడు ఈ 3 రకాల tips అనేది మనందరము కూడా పాటిస్తున్నామా అని చెప్పి ఒకసారి చూసుకుంటే మంచిదండి. ఇలా గనక చేస్తే చాలా మంచిది. చాలామంది కూడా అండి రాత్రిపూట మనం ముగ్గులు వేసేస్తూ ఉంటాం. అంటే పొద్దున్నే లేచి వేయటానికి కుదరదు అని చెప్పేసి రాత్రిపూట వేస్తూ ఉంటారు. కానీ తెల్లారిజామున లేచి చక్కగా బ్రహ్మ ముహూర్తంలో కనుక లేసి ముగ్గులు వేసుకోగలిగితే చాలామంది 4 గంటలకి, 5 గంటల ముందు, 6 గంటల ముందు కూడా మనం వేసుకోవచ్చు అనమాట. 3 గంటల నుంచి మనం 6 గంటల లోపు కూడా చక్కగా ఇలాంటి ముగ్గులు వేసుకుంటే చాలా మంచిదండి. నిజంగా ఈ ధనుర్మాసానికి ఇంకొక శక్తి కూడా ఉందండి. బ్రహ్మ ముహూర్తంలో మామూలుగా మనం పూజలు చేస్తేనే ఎంతో మంచి ఫలితం అనేది దక్కుతుంది అని, కానీ ఆ దేవుళ్ళందరూ కూడా అండి, ఆ భగవంతుళ్ళు అందరూ కూడా, ఆ దేవతలు దేవుళ్ళు అందరూ కూడా కలిసి చక్కగా ఒక చోట ఉండి పూజలు చేస్తూ ఉంటారంటండి ఈ బ్రహ్మ ముహూర్తంలో, ఈ ధనుర్మాసం నెలలో. అందువల్ల అలాంటి బ్రహ్మ ముహూర్తంలో కనుక మనం ఇలాంటి ముగ్గులు వేస్తే, అంటే తెల్లవారుజామున వేసుకుంటే మంచిదనమాట. ఇంకా ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఆ ముగ్గులో అండి మనం కొంచెం బియ్య పిండిని కలిపి వేసుకుంటే చాలా మంచిది. బియ్య పిండితో పాటు కొంచెం ఎరుపు రంగుని కూడా కలపండి. అంటే ఆ ముగ్గులో బియ్య పిండితో పాటు ఎరుపు రంగుని కొంచెం కలిపి ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. చాలామంది చెబుతూ ఉంటారు, మనం అంటూ ఉంటాం కుంకుమని వేస్తే మంచిది అని. చాలామందికి ఒక డౌట్ అనేది వస్తుంది, అక్క కుంకుమని రోడ్డు మీద కలిపి మనం ముగ్గులు వేస్తే అందరూ తొక్కేస్తూ ఉంటారు కదా, అది మంచిది కాదు కదా అని. అందువల్ల మనం ఏం చేయాలి అని అంటే ఎరుపు రంగుతో పాటు వేసినా కూడా చాలా మంచిది. కొంచెం ఒక 2-3 చిటికలు ఎరుపు రంగుని ఆ బియ్య పిండిలో కలిపి వేసి చూడండి. నిజంగా ఎరుపు రంగు అనేది చాలా మంచిది. ఎరుపు పసుపు కూడా కలిపి కూడా వేస్తారు, లేదంటే రంగులను దిద్దుతూ ఉంటారు. కొంతమంది రంగులు వేయలేని వాళ్ళు ఇలా వేసి చూడండి. కానీ బియ్యపిండి కలపడం మటుకు మర్చిపోకండి, అది చాలా శక్తివంతమైన ఒక విషయం. ఇంకొక విషయం ఏంటి అని అంటే, మీరు కళ్ళాపు జల్లే నీళ్ళల్లో కొంచెం పసుపుని వేసి కళ్ళాపు చల్లుకోండి ఫ్రెండ్స్. పసుపు కానీ పన్నీరు కానీ ఉంటే కనుక ఈ నెలంతా కూడా చక్కగా మీరు చిన్న చిన్న పెద్ద పెద్ద ముగ్గులు వేస్తున్నామా అనే దానికంటే మనం చక్కగా కరెక్ట్గా తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో లేసి వేసే చిన్న ముగ్గు అయినా సరే మనం ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఫాలో చేస్తే కనుక చాలా మంచిదండి. ఇలా చేసుకునేటప్పుడు అండి మనం తెల్లవారుజామున ముగ్గు వేయటానికి ముందుగా మనం చేయవలసిన ముఖ్యమైన ఒక విషయం అండి. అది ఏంటి అని అంటే ఒక్క 3 సార్లు కనుక ఈ మాటను మనం అనుకోవాలండి. అది కూడా మన ఇళ్లలో లేసేటప్పుడు మనకి వెనక ద్వారంలో ఉన్న ద్వారాన్ని ఫస్ట్ తెరవాలి. అంటే వంటగదిలో ఒక కిటికీ తెరవటం కానీ, బాల్కనీ లేదక్క మాకు అని అనుకున్న వాళ్ళు ఒక వెనక వైపు ఉన్న ద్వారాన్ని తెరవాలి అని చెప్పి చెబుతూ ఉంటారు. ఎందువల్ల అంటే మనకి లక్ష్మీదేవితో పాటు లక్ష్మీదేవి అక్కగారైన జ్యేష్ఠాదేవి కనుక మన ఇంట్లో ఉంటే ఆవిడ ఫస్ట్ బయటకు వెళ్ళిపోవాలి అని చెప్పి జ్యేష్ఠాదేవిని మనకు వెనక ద్వారం నుంచి బయటకు పంపించేస్తే లక్ష్మీదేవి మనకి సింహద్వారంలో నుంచి లోపలికి వస్తారనమాట. ఆ తర్వాత మనం సింహద్వారం తెరవాలి. వెనక ద్వారం తెరిచేసిన ఒక 5 నిమిషాలకు 10 నిమిషాలకు సింహద్వారం తెరవాలన్నమాట. ఇంకా ఈ సింహద్వారాన్ని తెరిచేటప్పుడు మనం అనుకోవాల్సిన మాట ఏంటి, ఎలా అనుకోవాలి అని అంటే కనుక ఓం శ్రీం అనే బీజాక్షరాన్ని మనసులో అనుకుంటూ ఆ తర్వాత లక్ష్మీదేవిని మనం ఆహ్వానించాలండి. తలుపు తెరుస్తూ ఫస్ట్ ఫస్ట్ తెల్లవారుజామున తలుపు తీసేటప్పుడే మనం ఈ మాట అనుకోవాలన్నమాట. లక్ష్మీదేవి రావమ్మ, రావమ్మ లక్ష్మీదేవి మా ఇంటికి రావమ్మ అని చెప్పి మనం ఆహ్వానించాలండి. నోరు తెరిచి చక్కగా పిలవాలన్నమాట. అమ్మవారిని పిలిస్తే కనుక ఈ నెల చాలా విశేషమండి. అందువల్ల ఈ నెలంతా కూడా పొద్దున్నే ఉదయాన్నే లేవగానే ఒక్కరోజు కూడా మర్చిపోకుండా చక్కగా చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. వీలైనంత వరకు కూడా మీరు 6 గంటల లోపు సూర్యోదయం అవ్వడానికి ముందుగానే మీరు చక్కగా ఒక 5 గంటల నుంచి 6 గంటల లోపు కనుక లేచి కనీసం బ్రష్ చేసుకొనైనా సరే మీ గుమ్మం ముందు చక్కగా ముగ్గులు వేసుకోండి. ఈ నెలంతా కూడా నెలంతా వేయటం కష్టం అని అనుకున్న వాళ్ళు కనీసం మీరు ఒక 11 రోజుల పాటైనా ఈ నియమాన్ని పాటిస్తే కనుక చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. జీవితంలో అనేక రకమైన అద్భుతమైన మార్పులు రావడం అనేది మీరు గమనిస్తారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.